ముందుగా వేదిక వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. అయితే ఈ మధ్యకాలంలో మొన్న జైభీం జర్నలిస్ట్ సంఘం అని చెప్పిన ఒక యూనియన్ ఏర్పాటు చేసాము ఒక ఇరవై రెండు మందితోని. మొన్న గత అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకల రోజు సుమారు వంద మంది స్త్రీలకు ఉచిత చీరలు, అలాగే యాభై మందికి అంటే యాభై మంది వృద్ధులకు అంటే మగవాళ్ళకు ఒక యాభై సాలువాలు కూడా పంపిణీ చేసాం మేము. మన ఉన్నతాధికారులు అలాగే మన సోదరులు ఇప్పుడు టీడీపీ నుంచి వైసీపీ నుంచి పార్టీలతో భేదం లేకుండా అందరినీ పిలిచి చేసాము. అలాగే ఇక్కడ మన సోదరుడు మన ఏం పేరు పీఈటీ గారు ఒక మాట అన్నారు, ఇక్కడ మా గిరిజనులే ఇక్కడ దీనికి అడ్డుకట్ట వేస్తున్నారని చెప్పని అన్నారు. అది నిజంగా చాలా బాధాకరమైన విషయము, దౌర్భాగ్యమనే చెప్పాలి. ఎందుకంటే ఇదనే కాదు, చాలా ప్రాంతాల్లో కూడా ఇలాగే జరుగుతుంది. తప్పనిసరిగా ఇక్కడ అనకూడదు కానీ ఈ రోజు రూపాయి ఉందంటే ఆడు స్వతహా ఖర్చు పెట్టుకోవడానికి చూస్తాడు తప్ప రూపాయికి రూపాయి సంపాదించాలనుకుంటాడు తప్ప ఎవడు కూడా దానికి ఒక పది మందికి పెడదామని చెప్పని ఆలోచించరు. ఈ రోజు ఆచార్య గారి రూపంలో మీరు అందరికీ ఇలాగా సేవా కార్యక్రమం చేపట్టడం అన్నది నిజంగా చాలా సంతోషకరమైన విషయము. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రోజు మనకి జిల్లా అంటే మన హెడ్ క్వార్టర్కి చాలా మంది నాయకులు ఉన్నారు. యువతరంగా యువ లీడర్గా ఇప్పుడు మన అన్న సుబ్బారావు గారు ఉన్నారు. ఆయన ఒక మాట ఇచ్చారు, సర్పంచ్ పరంగా ఏంటంటే
హోదాల కంటే సర్పంచ్ హోదా అనేది చాలా గట్టిది.
చేస్తారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. అయితే ఇంకో విషయం ఏంటంటే మీకు ట్రస్ట్కి మా ద్వారా ఏమైనా మీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా జైభీం జర్నలిస్ట్ సంఘం తరఫున తప్పకుండా మేమైతే మాత్రం సహాయం చేస్తాము. అందులోనైతే ఎటువంటి ఇది కూడా లేదు. అలాగే మీ ట్రస్ట్కి ఏమైనా అంటే ఏమైనా అధికారుల దగ్గరికి వెళ్ళాలన్నా కానీ ఏమైనా ఇది అవ్వాలనుకుంటే మేము తప్పనిసరిగా ఇప్పుడు సుబ్బారావు అన్నయ్య గారు ఎలాగైతే హామీ ఇచ్చారో సుబ్బారావు అన్నయ్య గారితో మేము మమేకమై మేము కూడా మమేకమై దీన్ని కాపాడుకునేందుకైతే మాత్రం మేము ఎల్లవేళ ఇచ్చేస్తాము. అలాగే రాబోయే రోజుల్లో ఒక అకేషన్ చెబితే మా జైభీం జర్నలిస్ట్ సంఘం తరఫున మీకు ఇక్కడ ఉన్న విద్యార్థులకి అంటే మాకు తోచింది అంటే ఫలాందని కాదు, మాకు మా సోదరులందరికీ తోచింది మేము కూడా మీకు సహాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము మాటిస్తున్నాం.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.